Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బొబ్బట్లు అండి. సూపర్ టేస్టీగా హెల్దీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపించాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ అయితే నేను పావు కేజీ పచ్చనిపప్పు తీసుకున్నానండి. దీన్ని మంచిగా వాష్ చేసుకొని ఒక 2-3 అవర్స్ నానబెట్టుకోవాలి. మినిమం 2 అవర్స్ నానబెట్టుకోవాలి. ఒక 3 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ ఫుల్ వేసి నానబెట్టుకుంటున్నానండి. ఎందుకంటే అవి నానిన తర్వాత ఉబ్బుతాయి కదా, అందుకని. సో 3 టైమ్స్ వాష్ చేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. 2 అవర్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి ఎలా ఉబ్బాయో. మరొకసారి దీన్ని వాష్ చేసుకొని బాయిల్ చేసుకోవడానికి ప్రెషర్ కుక్కర్లో వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక మెతుకు చూపిస్తాను మీకు. అలా మెత్తగా బాయిల్ అయిపోవాలి మనకి పప్పు అనేది. ఇలా మెత్తగా బాయిల్ అయిపోయిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి, ప్యూరీలాగా చేసుకోవాలి. పావు కేజీ పచ్చని పప్పుకి అర కేజీ బెల్లం పట్టిద్దండి స్వీట్నెస్. అర కేజీ బెల్లం ఇలా క్రష్ చేసుకొని వేసుకొని ప్యూరీలా చేసుకోవాలి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ప్యూరీని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో ప్యూరీ మనకి. దీంట్లో బెల్లం ముక్కలు ఉన్నాయండి, పర్వాలేదు. మనం హల్వా ప్రిపేర్ చేసేటప్పుడు బెల్లం కరిగిపోయిద్ది, not issue. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. మనం ఇప్పుడు పిండి కలుపుకోవడానికి మైదా పిండి తీసుకున్నానండి. ఆల్ పర్పస్ ఫ్లోర్ అని కూడా అంటారు. దీన్ని ఒక బౌల్లో తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకోండి మైదా. ఇలా దీంట్లో ఒక 2 టీ స్పూన్స్ బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వ, ఉప్మా రవ్వ ఏదో అంటారు కదా, అది 2 టీ స్పూన్స్ వేసుకొని కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకుంటూ డవ్ అనేది మనం చాలా స్మూత్ డవ్ లాగా రావాలి. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ బొబ్బట్లు మనకి మైదా అయితే బాగా సాగిద్ది కదా, అందుకని ఎక్కువ మైదాతోనే చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తాం. బయట కూడా మనకు మైదావే దొరుకుతాయి. మైదా వద్దు హెల్త్ కోసం అనుకుంటే గోధుమ పిండితో చేసుకోండి, కొంచెం హార్డ్గా ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బ్యాటర్ అనేది ఈ స్ట్రక్చర్లో రావాలండి. ఇది జారుగా ఉంది అనుకోకండి, ఇలాగే ఉండాలి. ఇలా మొత్తం బాగా మసాజ్ చేయాలండి పిండికి. మనం ఎంత కలుపుకుంటే అందులో అంత ఏమంటారు సిల్కీ నేచర్లా వస్తుంది, జాలుగా స్మూత్గా వచ్చింది పిండి అనేది. ఇలా ఒక 5 మినిట్స్ మంచిగా మసాజ్ చేసిన తర్వాత దీంట్లో నెయ్యి యాడ్ చేస్తున్నానండి. 75 గ్రామ్స్ నెయ్యి, మొత్తం 100 గ్రామ్స్ నెయ్యి తీసుకున్నాను నేను. దీంట్లో ఫస్ట్ 75 గ్రామ్స్ వేస్తున్నాను, రిమైనింగ్ది తర్వాత వేస్తాను. ఇలా వేసి ఆ నెయ్యి మొత్తం పిండి అబ్జార్బ్ అయ్యే వరకు బాగా మసాజ్ చేయాలండి. మళ్ళీ బాగా ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇందులో వేస్తున్న నెయ్యి అండి. ఇంకా దీన్ని రోస్ట్ చేసేటప్పుడు ఇంకా నెయ్యి వేయను నేను. మీరు కావాలంటే ఆయిల్తో కానీ నెయ్యితో కానీ రోస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనం వేసిన నెయ్యి మొత్తం పిండి అనేది పీల్చేసింది కదా. ఇలా మొత్తం పిండి పీల్చే వరకు బాగా మసాజ్ చేయాలండి. ఇదే కొంచెం హార్డ్, ఎక్కువసేపు మసాజ్ చేసి చేసి కొంచెం చేయి నొప్పి వస్తుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మిగిలిన 25 గ్రామ్స్ నెయ్యి కూడా నేను వేసేసి ఇలా ఇది ఇప్పుడు వేసింది కలపనండి, జస్ట్ అలా అప్లై చేసి ఉంచి లిడ్తో క్లోజ్ చేసి ఈ పిండి అయితే కంపల్సరీ 4 అవర్స్ నానాలండి. 3 అవర్స్ మనకు ఎంత టైం లేదు అనుకుంటే 3 అవర్స్ మినిమం నానాలి. సో 3 అవర్స్ లిడ్ పెట్టి పక్కన పెట్టుకొని ఇప్పుడు హల్వా రెడీ చేసుకుందాం. హల్వా కోసం మనం కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత, మెల్ట్ అయిన తర్వాత మనం ప్యూరీ రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ ప్యూరీ వేసుకుంటున్నాను. ఇది వేసి కంటిన్యూగా స్టిర్ చేస్తూ కలుపుకోవాలండి. దీనికి సెగ తగలలేదు కాబట్టి ఇంకా ఒక 2-3 మినిట్స్ టైం తీసుకొని కదిలించుకోవాలి. వన్స్ ఇది వేడి అయిన తర్వాత దీనికి సెగ తగిలి ఇది పట్పట్లని కుక్ అవుతున్నప్పుడు కంటిన్యూగా స్టిర్ చేస్తూ ఉండాలండి, లేదంటే కింద అడుగంటేస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి కంటిన్యూగా స్టిర్ చేస్తూ కుక్ చేసుకొని కన్సిస్టెన్సీ థిక్ అవ్వాలి. ఈ కన్సిస్టెన్సీ 50% థిక్ అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ అండి, ఫ్లేవర్ కోసం మంచి స్మెల్ రావాలని హల్వా వేసి మిక్స్ చేసుకోవాలి బాగా. అసలైతే కంటిన్యూగా కదిలిస్తూనే ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇదే హల్వా చేసుకోవడమే కొంచెం ఎక్కువ టైం పట్టే ప్రాసెస్, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇందాక దానికన్నా ఇంకొంచెం థిక్ అయింది చూసారు కదా. ఇప్పుడు దీంట్లో మరొక టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం నీటి చెమ్మలా కనిపిస్తుంది కదా, ఆ నీటి చెమ్మ కూడా కంప్లీట్గా తడి ఆరిపోయి అది కొంచెం డ్రైగా అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఇంకొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేద్దామండి. సో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం థిక్నెస్ వచ్చింది కదా. ఇప్పుడు వీడియో ఆఫ్ చేసేసి, స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత చూసారు కదా, ఒక చిన్న బాల్ సైజ్ తీసుకుంటే పర్ఫెక్ట్ షేప్లో సెట్ అయింది కదా. సో దీన్ని మనం పక్కన పెట్టుకుందాం.
ఆల్రెడీ పిండి కలిపి ఉంచుకున్నాం కదా, సో దీన్ని ఒకసారి లిడ్ ఓపెన్ చేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ బాగా ప్రెస్ చేసుకోవాలండి. పిండిని ఒత్తుకోవాలి. చూస్తారు కదా ఎంత సిల్కీగా కనిపిస్తుంది కదా పిండి అయితే మనకి. ఇలా ఒక 5 మినిట్స్ లేదా 3 మినిట్స్ అన్నా బాగా మసాజ్ చేసి పిండికి పక్కన పెట్టుకుందాం. హల్వా చల్లారిపోయింది కదా, దీన్ని బొబ్బట్టులాగా స్టఫ్ చేసుకోవడానికి లడ్డూల్లాగా చేసుకుంటున్నానండి. లడ్డూలా చేసుకున్న తర్వాత వైట్ పాలిథిన్ కవర్ లేదా మనం ఆయిల్ ప్యాకెట్స్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ అయినా యూస్ చేయొచ్చు. కొంచెం పిండి తీసుకొని మైదా ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ దీన్ని అయితే గ్రీస్ చేసుకోవాలండి కవర్ని. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పిండి అయితే పెట్టి మనం లడ్డు రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ లడ్డు దాని మీద ప్లేస్ చేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కవర్ చేయాలి. ఆ లడ్డూని కవర్ చేసి ప్రెస్ చేసుకోవాలండి. మనం జస్ట్ ఇలా చేత్తో ప్రెస్ చేసినా అది బొబ్బట్టులా అయిపోయిద్ది, ప్రాబ్లం ఏం లేదు. చపాతీలాగే ప్రెస్ చేయాలని లేదు. మీరు చూస్తున్నారు కదా, జస్ట్ అలా చేత్తో ప్రెస్ చేసినా కూడా అయిపోయింది షేప్ అనేది. ఇలా చేసి కవర్తో పైన కూడా ఒకసారి క్లోజ్ చేసి ఇలా రఫ్ చేసుకుంటే మన చేతి వేళ్ళ స్ట్రక్చర్ ఉంది కదా, అది లేకుండా ప్లెయిన్గా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు ఇలా ప్రెస్ చేసుకున్న దాన్ని ప్యాన్ హీట్ చేసుకొని ప్యాన్ మీద వేసి కాల్చుకోవాలండి. నేను ఆల్రెడీ నెయ్యి ఎక్కువ కలిపాను కాబట్టి దీంట్లో ఇది కుక్ అయ్యేటప్పుడు అందులో ఉన్న నెయ్యి నేచర్తో అది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఎక్స్ట్రా ఆయిల్ నెయ్యి వేసి కాల్చుకోవాల్సిన అవసరం లేదు. లేదు మాకు కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే డ్రైగానే కాల్చానండి. అందులో వేసిన నెయ్యి నాకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. కొంచెం ఎక్కువ నెయ్యి కావాలి అనుకునే వాళ్ళు నెయ్యి వేసుకొని కాల్చుకోవచ్చు. సో రెండు వైపులా కాల్చుకోవాలండి. లోపల హల్వా పైన పూరి రెండు కుక్ అయ్యేలాగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. మీరు చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీగా పొంగుతుందో ఇది. సో అంత ఫ్లఫీగా పొంగుతాయి అన్నమాట మనం పిండి బాగా మసాజ్ చేసుకుంటే. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత దీన్ని ప్లేట్లోకి పెట్టుకొని మిగిలిన పిండి మొత్తం సేమ్ ప్రాసెస్ అండి. నేను చూపించినట్టు కొంచెం పిండి దాని లోపల లడ్డు పెట్టి దాన్ని క్లోజ్ చేసి ఈ వీడియోలో చూపించినట్టు కవర్తో ప్రెస్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. హోమ్ మేడ్ హెల్దీ బొబ్బట్లండి. మనం ఇంట్లో చేసుకున్నవి కాబట్టి కావాలంటే నెయ్యితో కాల్చుకోండి, ప్రాబ్లం ఏం లేదు. నెయ్యి ఆరోగ్యానికి మంచిదే కదా, ఆయిల్ అంటే భయపడాలి కానీ. చూడండి అసలు ఎంత బాగా పొంగుతున్నాయో. ఇది పూరి ఆయిల్లో వేస్తే ఎలా పొంగిద్దో అలా పొంగుతుంది, ఆయిల్ లేకపోయినా కూడా అంత సాఫ్ట్గా వస్తాయి బొబ్బట్లు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా మొత్తం కాల్చుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీకి నియర్లీ 30-40 బొబ్బట్లు దాకా వచ్చాయండి. నేను కౌంట్ చేయలేదు, సుమారుగా చెప్తున్నాను.
2-3 అవర్స్ పట్టిందండి కుకింగ్ ప్రాసెస్, ఆ మ్యారినేట్ కోసమని అదే అని మొత్తం. సో అన్నీ ఫ్రై చేసుకొని రోస్ట్ చేసుకొని ఉంచుకున్నాను, అయిపోయింది. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి కదా, చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. హెల్దీ హోమ్ మేడ్ బొబ్బట్లు డెఫినెట్గా ట్రై చేయండి. లుకింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
చూసారా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో? మీరు ట్రై చేసినా డెఫినెట్గా వస్తాయి కాబట్టి ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.